సరే, దేవుని యొక్క ఉద్దేశాలు ఎంత ఉన్నతంగా ఉంటాయో మీకు అర్థం చేయడానికి ఆశపడుతున్నాను. మన పిల్లలు, మీకు పిల్లలు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయొద్దని? సంతోషం. మీ పిల్లలు ఉన్నతంగా ఉండాలా, ఎలాగోలా బతికితే చాలులే అనుకుంటారు?
ఉన్నతంగా ఉండాలి. ఉన్నతంగా ఉండాలి.
ఎందుకు? ఎలాగోలా ఉంటే బాగానే ఉంటారు కదా. ఉన్నతమైన ఆశలు ఉంటాయా ఉండవా? ఉంటాయి కదా. బైబిల్లో ఒక మాట ఉంది, మీ తండ్రిని మీ తండ్రిని మీరు రొట్టెని అడిగితే రాళ్ళు ఇస్తాడా? చేపను అడిగితే పాముని ఇస్తాడా? ఇస్తాడా? అరే మా మామూలుగా తండ్రే అంత మంచోడైతే మనల్ని సృష్టించిన తండ్రి ఎంత గొప్పోడండి, ఎంత గొప్పోడు. కొంతమంది తెలియక దేవుడు అన్యాయం చేశాడు అంటారు. అసలు దేవుడు అంటే అన్యాయం అన్న మాట లేదు. అన్యాయం చేయడు, మోసం చేయడు, వదిలిపెట్టడు, ఇబ్బంది పెట్టడు, కష్టాలు పెట్టడు. ప్రేమే దేవుడు అంటే ప్రేమ. మరి కష్టాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరు పంపిస్తారు మనకి? ఎవరది? ఏంటమ్మా? మనం కొని తెచ్చుకుంటాం. ఎక్కడ? ఏ కొట్లో? కష్టాలు ఎక్కడి నుంచి వస్తాయి మనకు? కష్టాలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎంతమందికి ఉన్నాయి కష్టాలు? చెయ్యి మాత్రం ఎత్తట్లా. కష్టాలు ఎంతమందికి ఉన్నాయి? అందరికి ఉన్నాయా? అందరి సోలు నీకెందుకు అమ్మ నీ సంగతి చెప్పేదానికి? కష్టాలు ఎవరికి ఉన్నాయి? నాకున్నాయి అనొచ్చు కదా, మాకున్నాయి అంటారేంటి? అందరికీ ఉన్నాయి అంటే అందరి సంగతి ఎందుకు? కష్టాలు నీకున్నాయా? ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకి. కాబట్టి ఆ కష్టాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మనం చేసుకునే. జ్ఞానం కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుందంట.
తన ఇల్లు కట్టు,
జ్ఞానంగా చేసుకునే వాళ్ళు ఆ శుభ్రంగా ఇల్లు కట్టుకుంటారు. మరి మూడు రాళ్ళని ఉంటదంట. జ్ఞానం జ్ఞానం లేకపోతే మూడు రాళ్ళు అంటారు. మూడు రాళ్ళు ఏం చేస్తుంది?
తన చేతులతో
ఆమె చేతులతోనే ఆమె ఇల్లుని ఆమె ఊడబెరుక్కుంటదంట. చూసారా? పెచ్చది. జ్ఞానం లేకపోయేటప్పటికి కుటుంబం ఏం చేసుకుంటది? ఆమె ఊడబెరుక్కుంటది. మరి ఎవరి చేతుల్లో ఉంది జ్ఞానం? ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది జ్ఞానం? దేవుడి దగ్గర ఉంటది. ఎక్కడ దొరకదు, కొట్లో దొరకదు, ఎక్కడ దొరకదు, దేవుని దగ్గర ఉంటది. దేవుని వాక్యాన్ని, బైబిల్ గ్రంథాన్ని చదివితే జ్ఞానం వస్తుంది. ఎంత చదువులు చదువుకున్నా, ఎంత పెద్దోళ్ళైనా లోక జ్ఞానం వేరు, దైవ జ్ఞానం వేరు. మరి దేవుని యొక్క జ్ఞానం మనకుంటే మన కుటుంబాన్ని మనం కట్టుకోగలుగుతాం. మరి ఆ జ్ఞానం ఎంతమందికి ఉందో మన సంసారాలు చూస్తే అర్థమైంది, మన సంసారాలు చూస్తే అర్థమైపోతుంది. కాబట్టి జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటదంట. అలాగే దేవునికి ఉన్నతమైన ఉద్దేశాలు ఉంటాయి మన విషయంలో, అవునా? మరి జ్ఞానం కలిగిన వారిగా ఉండాలి. అలాగే బైబిల్ ఇంకో మాట చెప్తుంది, భార్య దొరికిన వారికి భార్య దొరికిన వానికి మేలు దొరికిందంట. నిజంగా భార్య అంటే మేలే. భార్య ఉండటం మేలే కాదా? ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? మేలేగా. భార్య దొరకటం మేలే. ఒక్కళ్ళే పడుకుంటే చలి పడద్దంట, పక్కన ఇంకొకళ్ళు ఉంటే కొంచెం వెచ్చకుంటారు. అట్లాగే ఒకళ్ళు పడ్డారనుకో లేపేవాళ్ళు ఉండాలి, బాధలు చెప్పుకుంటే వినేవాళ్ళు ఉండాలి. అట్లా ఒకళ్ళకి ఒకళ్ళు తోడు ఉండాలంట. దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు, ఆదామును సృష్టించినప్పుడు ఆ అరే ఒక్కడే ఉన్నాడే బాగోలేదు అనుకున్నాడంట. అన్నీ చేసినప్పుడు బాగుంది బాగుంది అనుకున్నాడు. సూర్యుని చేసినప్పుడు, చంద్రుని చేసినప్పుడు, నక్షత్రాలను చేసినప్పుడు, పక్షుల్ని చేసినప్పుడు, జంతువుల్ని చేసినప్పుడు, మనుషుల్ని మనిషిని చేసి అన్ని బాగున్నాయి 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 అనుకున్నాడు. కానీ మనిషిని చేసినప్పుడు ఒక్కడే ఉండేటప్పటికి ఆయనకే అనిపించింది, ఏమని? బాగోలేదు, ఆ ఏం చేద్దాం, ఆడికి కూడా ఒక తోడు కావాలి అని అనిపించి సాటి అయిన సహాయాన్ని దేవుడు అప్పుడు చేశాడు స్త్రీని. అప్పుడు దాకా స్త్రీ చరిత్రలో ఆ సృష్టిలో లేదు, ఆఖరి వచ్చింది. మనం లేకపోతే అందం లేదు. పెళ్లికి పెళ్లి కూతురు లేకపోతే పెళ్ళి అయిద్దా మనోడికి? చెప్పండి, పెళ్లి కూతురు ఉండాలా వద్దా? కాబట్టి ఆ చక్కగా దేవుడు, దేవుని యొక్క ప్రణాళిక ఇది, దేవుని యొక్క ప్రణాళిక. వివాహం అనేది దేవుని యొక్క ప్రణాళిక. అది చాలా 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 శ్రేష్టమైనది, ఘనమైనది. ఇంతకీ ఈ పెళ్ళి ఇది ఒక సూచన. ఏ పెళ్ళికి? రేపొద్దున ఇంకో పెళ్ళి ఉంటుంది, రేపొద్దున ఇంకో పెళ్ళి ఉంటది. సరే, కాబట్టి దేవుడు సాటి అయిన సహాయముగా భార్యని చేశాడు. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని వానికి సాటి అయిన సహాయము చేయుదును అనుకున్నాడు, ఆయన చేశాడు. అలాగే భార్య దొరికిన వారికి గుణవతి అయిన భార్య దొరుకుట, భార్య దొరుకుద్ది, ఎవరికైనా దొరుకుద్ది, మనోడికి దొరకలా.
మనం దొరకలా ఇంకొకళ్ళకి భార్యలాగా దొరికామా లేదా? భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది. భార్య దొరకటం పర్వ కష్టమేం కాదు, కానీ గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. మరి నువ్వు ఇంతకీ ఏ భార్యవి? మీ ఆయన అడగాలి. నువ్వు గుణవతి అయినా ఎవరన్నా మనల్ని మెచ్చుకుంటారు, కానీ భర్తలు మాత్రం ఇదేంటో అర్థం కాదు. ఎన్నన్నా తిప్పలబడు, ఎంతన్నా ప్రయాసపడు, ఊరంతా మంచి అంటారు, ఊరంతా మెచ్చుకుంటారు, ఆడపడుచులు మెచ్చుకుంటారు, అవసరమైతే అత్త కూడా మెచ్చుకుంటది, కానీ భర్త మాత్రం ఏం చేయాలి? ఏం చెయ్యాలి? భర్త యొక్క ప్రేమను పొందుకోవాలంటే, భర్త మనల్ని పొగిడేలాగా చెయ్యాలంటే మనం ఏం చేయాలి? మనలో ఏముండాలి? గుణం ఉండాలి. ఎందుకంటే మీ అత్త విషయంలో ఏదైనా వచ్చిందనుకో, ఏంటి ఏంటి మీ అమ్మతో మాట్లాడుతున్నావు అంటావు. ఎట్టంటాడు నువ్వు మంచిదానివని? ఆ అక్కోళ్ళ విషయం ఏదన్నా వచ్చిందనుకో, ఆ ఏంటంట ఆ అట్టగా అంటదిలే అంటావు. మీ ఆయన నిన్ను మంచి అని ఎట్లా అనగలుగుతాడు? అనగలుగుతాడా? నువ్వు అనుకుంటావు, ఏ నేను అన్నీ చేస్తుంటే నన్ను మంచి అనట్లేదు మా ఆయన అని అనుకుంటారు. మన బుద్ధంతా ఎవరి దగ్గర బయటపడుతుంది? అది మంచి అనాలా? నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అంట కొనియాడబడుతుందంట. పిల్లలు లేచి ఆమెని ధన్యురాలు అంటారంట. పిల్లలు నిన్ను గౌరవిస్తారా? నువ్వు నోరు మీ అమ్మ, నువ్వేం మాట్లాడుతున్నావమ్మా అంటున్నారా? లేకపోతే నిన్ను గౌరవిస్తున్నారా? నీలో ఉన్న గుణము, నువ్వు గుణవతి అయిన భార్యవైతే, నువ్వు జ్ఞానము కలిగిన తల్లివైతే నీ పిల్లలు లేచి నిన్ను గౌరవిస్తారు, గౌరవిస్తారు, నిన్ను ధన్యురాలు అంటారు. అలాగే నా భర్త భర్త ఏం చేస్తాడంట? పొగుడుతాడంట. జ్ఞానం కలిగిన స్త్రీని భర్త ఏం చేస్తాడు? పొగుడుతాడు. వీటిలన్నిటిని బట్టి మనం మనం ఎట్లాంటి వాళ్ళమో మనకు తెలుసు. మంచిగా ఉందామన్నా వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనకు ఉండబుద్ధి కాదు. వాళ్ళ మీద కోపం తెచ్చుకొని వీళ్ళ మీద కోపం పెట్టుకొని ఎందుకు? తల్లిగా మనం ఉన్న స్థానంలో ఒక తల్లిగా ఉంటే ఆ మంచి పేరు తెచ్చుకోవాలి. మన పిల్లలు మనల్ని పొగిడారంటే ఇక మనం ఇంట కలిసి రచ్చగెలవమంటారు. ఊరంతా మంచి అంటే కాదు, అనాల్సింది ఎవరు? ఇంట్లో మనం మంచి పేరు తెచ్చుకోవాలి. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశము, అరే ఒక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, వాడికి సాటి అయిన సహాయం ఇద్దామనుకున్నాడు దేవుడు. ఎలాంటి ఎలాంటి వాళ్ళు అయితే నిజంగా సహాయ సహకారిగా ఉంటారు?
భార్య భార్య అంటే తలకాయ నొప్పి కాదు. తలకాయ నొప్పి ఎక్కడ అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడ తలకాయ నొప్పి వచ్చినా ఇంటికి వస్తే భార్యను చూడగానే తలకాయ నొప్పి పోవాలి. అది నిజమైన భార్య. సాటి అయిన సహాయం, సహకారి. ఏంటి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు? నేను అనుకుంటున్నాను వింటున్నావా జాగ్రత్తగా అంటున్నాడు అనుకుంటా. అంతే అన్నావా? అయ్యి అబద్ధాలు మళ్ళీ. నిజంగా అదే అన్నావా? ఏమన్నాడమ్మా? ఏమన్నాడు చెప్పు. సిగ్గుపడుతుంది పెళ్లి కూతురు. కాబట్టి దేవునికి దేవుడు మంచిని ఉద్దేశించే దేవుడు, మేలు చేసే దేవుడు. ఆయన ఉద్దేశాలు మేలైనవి. కానీ మనము వాటిని అర్థం చేసుకోక మనమే కష్టాల్ని కొని తెచ్చుకుంటాం. కష్టాలు వచ్చినాయి, ఆ కష్టాలు ఎందుకు వచ్చినాయి అని ఒక్కసారి నువ్వు ఆలోచించుకుంటే నీ బుద్ధిహీనతను బట్టి, నీ అజ్ఞానాన్ని బట్టి, నీ అవివేకాన్ని బట్టి ఆ అవి వస్తాయి. కానీ కష్టాలు ఎక్కడి నుంచో రావు, కష్టాలు ఎక్కడి నుంచో రావు. కానీ ఆ కష్టాలు నా వల్లే వచ్చినాయి అని ఎవరైనా గ్రహింపు కలిగిన వాళ్ళైతే ఆ దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు అయ్యా నా బుద్ధిహీనతను బట్టి ఈ కష్టాలు తెచ్చుకున్నాను, నాకు సహాయం చేయంటే దేవుడు ఆ కష్టాల నుంచి విడిపిస్తాడు. కానీ అలా రారు, ఆ జ్ఞానం కూడా ఉండదు. ఆ కష్టాలు పోగొట్టుకునే తెచ్చుకుంటాము, కష్టాలను పోగొట్టుకునే జ్ఞానం కూడా ఉండదు. ప్రా దేవుడి దగ్గరకు వచ్చి ఎందుకు ప్రభా నాకు ఈ కష్టాలు పెట్టావు? ఆయన పెట్టాడా? ఆయన పెట్టాడా? దేవుడు కష్టాలు పెట్టడు. కష్టాలు ఆ మనమే చేతులారా తెచ్చుకుంటాం. నాకు ఎందుకు ఈ కష్టాలు పెట్టి, వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు బాగానే ఉన్నారు, నా పరిస్థితి ఎందుకు ఇట్లా ఉంది అని మనల్ని మనము చూసుకొని మనల్ని మన బుద్ధిని బట్టే మనం ఇలా ఉన్నామని అనుకోకుండా వాళ్ళనే అదిగో ఆ మా అత్త వల్లే నా జీవితం ఎట్ట, నా నిన్ను చేసుకున్నాకే నా జీవితం ఎట్ట అయిపోయింది. ఎంతమంది అన్నారు మీ ఆయన్ని, నిన్ను చేసుకున్నాక నా జీవితం ఎట్ట సర్వనాశనం అయ్యింది అని అనలేదా? అమ్మ మంచోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, పర్వాలేదే. నేను కూడా అలా అన అనొద్దు అని అనుకున్నా నా మనసులో, నేను అనలా, అనకూడదు. కాబట్టి కష్టాలు మనం తెచ్చుకుంటేనే వస్తాయి. సరే, దేవుని యొక్క ఉద్దేశము మంచిదిగా ఉంది. ఒకసారి చూడండి యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదవ అధ్యాయం. నీవు యెహోవా యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. దేవుడు అంటున్నాడు, ఆ మనం దేవుని యందు ఆనందించేలాగా చేసి మనల్ని ఉన్నతమైన స్థలముల మీద ఎక్కిస్తాడంట.
ఎక్కించారు.
పక్షుల్లో ఏది పెద్ద పక్షి?
నిప్పుకోడి ఆస్ట్రిచ్.
బర్డ్స్ అంటే ఎగిరే వాటిల్లో, ఎగిరే వాటిల్లో గ్రద్ద కదా. ఆ గ్రద్ద కింద కింద ఎగురుద్దా, పై పైన ఎగురుద్దా?
పై
పైన ఎగురుద్దా?
పై పై
ఎక్కడ ఎగురుద్ది? పైన ఎగురుద్ది. ఆ దాని గూడు ఎక్కడ కట్టుకుంటది?
కొండ పైన
చెట్ల మీద కట్టుకోదు, కనుక మనకు అందుబాటులో ఉండేలాగా కట్టుకోదు. కొండల మీద, బండ మీద కట్టుకుంటది.
పట్టు
అక్కడ కట్టుకోనంట దాని పిల్లల్ని చేసుకుంటదంట. పిల్లల్ని చేసుకున్న తర్వాత ఆ దాని గూడు అదే చెరిపేసుకుంటదంట. దాని గూడు ఏం చేస్తుంది?
అదే చెప్పేది.
అదే చెరిపేసుకొని చిన్న చిన్న పిల్లలు ఉండగానే ఆ పిల్లల్ని గూట్లో నుంచి కిందకు తోసేస్తుందంట. ఎంత కఠినం! ఎందుకు తోసేస్తుంది తెలుసా?
అది ఎగరడం
అది పై నుంచి ఎగరాలి. నా పిల్లలు ఎక్కడ ఎగరాలి?
పై పైన
కింద కింద ఎగరాలా, పైన ఎగరాలా? పైన ఎగరాలని చెప్పి ఆ గూడు లేకుండా చేసేసి వాటిని కిందకు తోసేస్తుందంట. తోసి కింద పడేదాకా చూస్తా కూర్చోదు.
మట్టి
వాటిని అలాగా ఆ అవి ఎగురుతూ ఉంటే వాటి పైన ఎగురుతాయి అంట. అవి ఎగరలేకపోతుంటే పడిపోతున్నాయి అని అనుకున్నప్పుడు కిందకు వచ్చి ఆ రెక్కలు చాపి ఆ రెక్కల మీద వాటిని పట్టుకుంటాయి అంట.
పట్టు
పట్టుకొని మళ్ళీ పైకి తీసుకెళ్తాయి. పైకి తీసుకెళ్ళి మళ్ళీ కింద పడాలి. ప్రేమ అది. దానిలో ఏముంది?
ప్రేమ ఉన్నత
నా పిల్లలు పైకి ఎగరాలి. దేవుడు ఉద్దేశం కూడా నా పిల్లలు పైకి ఎగరాలి. అందుకనే ఒక్కొక్కసారి ఆ ఎంత మంచిగా ఉంటే కూడా కష్టాలు వచ్చినట్టు అనిపిస్తాయి. మనం మంచిగా ఉన్నా కూడా కష్టాలు వచ్చినట్టు ఉంటాయి. ఆ ఎందుకు అంటే ఒక్కొక్కసారి దేవుడు నన్ను విడిచిపెట్టాడా అని అనిపిస్తుంది. కానీ ఆయన విడిచిపెట్టే దేవుడు, ఆయన వా వాగ్దానం ఇచ్చాడు, నిన్ను విడువను ఎన్నడూ ఎడబాయను అన్నాడు.
ఎడవాయ.
ఆయన వదిలిపెట్టడు, వదిలిపెట్టే దేవుడు కాదు. అదొక్కటి నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి. ఎవరు దేవుణ్ణి నమ్ముతారో దేవుని మహిమను చూస్తారు. దేవుని వాక్యాన్ని నమ్మితే, వాగ్దానాల్ని నమ్మితే దేవుని కార్యాలు మనం చూస్తాం. ఉట్టిగా కనపడవు దేవుని కార్యాలు. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అయితే ఆ గ్రద్ద మొక్కల గ్రద్ద ఆ రెక్కల మీద మోసినట్లు మనల్ని మోసే దేవుడు ఆయన. కంటికి కనుపాపలాగా చూసే దేవుడు ఆయన. అవన్నీ వాగ్దానాలు, దేవుడు ఇచ్చిన వాగ్దానాలు. మనకు అప్పుడప్పుడు ఈగలు దోమలు మాట్లాడుతుంటేనే దోమ నోట్లోకి వెళ్ళిపోద్ది తెలుసా?
ముక్కులోకి వెళ్ళిపోద్ది. అడిచేది ఇడిచేది ఎంత తిప్పలో, కొన్నిసార్లు చెవులోకి దూరతాయి. అంత ఈజీగా కంట్లోకి కూడా దూరతాయా? అంత ఈజీగా కంట్లోకి దూరతాయా? ఎందుకు దూరం?
కనులు రెప్పలు
కను రెప్పలు అడ్డుపడతాయి. అట్లా దేవుడు అంట మనల్ని ఎట్లా కాపాడతా కాపాడతాడో తెలుసా? కంటికి రెప్పలాగా కాపాడతాడంట.
రెప్పలు
నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు నిద్రపో నిద్రపో
అంత భద్రంగా మనల్ని కాపాడే దేవుడు ఆయన. కంటా అని అడుగుతారు అయ్యగారు. ఇప్పుడు అయ్యగారు వచ్చి ఉంటే అన్ని అడిగేవాళ్ళు. కాబట్టి భర్తలు అనేవాళ్ళు ఏం చేయాలి? అందరినీ కట్టగట్టి భార్యల్ని ప్రేమించాలి. అందుకని దేవుడు కూడా వాక్యం చెప్పిన వాక్యం ఏంటంటే, భర్తలారా మీ భార్యను ప్రేమించండి.
మీ భార్యను ప్రేమి ప్రేమించు.
అలాగే భార్యలారా అమ్మా నాన్న గౌరవించాలా, లేకపోతే చేసుకున్న భర్తను కూడా గౌరవించాలా?
మీ భర్త చేసుకున్న భర్తను ఇది
అది అదే, ఇది ఇదే. కానీ కొంతమంది భర్తను లెక్క చేయకుండా మాట్లాడితే వెళ్తారు ఎక్కడికి? పుట్టింటికి. అట్లా వెళ్ళకూడదు. ఎక్కడ ఉండాలి? భర్తనే అంటి పెట్టుకొని ఉండాలి.
భర్త దగ్గర
భర్తని గౌరవించాలి. భర్త ఇంటి వారిని గౌరవించాలి.
గౌరవించాలి.
కొన్ని ఊర్లో ఉంటాయి, మరి కట్నం ఎంత ఇచ్చిందో ఈ పిల్ల నాకు తెలియదు కానీ కొన్ని ఊర్లో కట్నాలు మగోళ్ళు ఇవ్వాలి. మేము ఒక దేశం వెళ్ళాం. దేశం వెళితే అక్కడ చెప్తున్నారు, మా సంప్రదాయం ఇది, ఆడపిల్లకి మేమే కట్నం ఇవ్వాలి, జీవితకాలం ఆ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇల్లు పోషించాలంట. బాగుంది కదా. అయితే నాతో పాటు ఒక కుర్రోడు వచ్చాడు. ఆడ ఆడికి ఇద్దరు మగ ఇద్దరు ఆడపిల్లలు. అక్క అక్క నేను ఇక్కడే ఉంటాను అక్క అంటున్నాడు. ఎక్కడా ఎక్కడ అక్క, నా పిల్లలకి ఇక్కడే పెళ్లి సంబంధాలు చూడండి అక్క అంటున్నాడు.
అక్కడే
ఏమొస్తుందని? అబ్బో ఎదురు కట్నం వస్తుందని, ఎదురు కట్నం వస్తుందని.
కట్నం
కొన్ని కొన్ని దేశాల్లో సంప్రదాయాలు అలా ఉంటాయి. కాబట్టి కట్నం కాదు కానీ మనం ఏం చేయాలి?
జ్ఞానం
భర్తే భార్య ఇంటోళ్ళని తల్లిదండ్రులాగా అమ్మ నాన్న అని పిలుస్తాడు. అట్లా ఆ భర్త భర్త వాళ్ళ తల్లిదండ్రులు విడిచిపెట్టి ఆ వీళ్ళ ఇంటి మనిషి అయిపోతాడు. ఇల్లరకం వచ్చినట్టు, ఇల్లరకం వచ్చినట్టు. కాబట్టి మరి ఇప్పుడు మన దేశ సంప్రదాయం వచ్చేటప్పటికి ఏం చేయాలి? ఈమె తల్లిదండ్రులు విడిచిపెట్టి భర్త దగ్గరికి వెళ్ళి మరి అత్త మామనే అమ్మా నాన్నలాగా చూసుకోవాలి.
భర్త అమ్మా నాన్నల
నిజంగా అలాంటి పెద్ద మనస్సు ఎవరికి ఉంటుందో నాకు తెలియదు కానీ నాకు పెళ్ళైనప్పుడు నాకు లేదు.
నాకు పెళ్ళైనప్పటికీ ఆ నాకు లేదు. నేను చిన్నప్పుడు అందరినీ ముసలోళ్ళని చక్క పలకరించేదాన్ని. అందరూ అనుకున్నారు, అబ్బా ఇలా అత్త మామని కొంచెం వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు, మా అమ్మ తాత అనుకుంటా బాగా చూసుకుంటది బుజ్జి అనుకున్నారు నన్ను. కానీ ఏమైందో నాకు తెలియదు, నాకు ఎవరూ ఏం చెప్పలేదు. కానీ పెళ్ళైన తర్వాత వాళ్ళని చూస్తే నాకు ఇష్టం అవ్వట్లా, ఇష్టం అవ్వట్లా. ఇక నేను వాళ్ళని సరిగ్గా ప్రేమించలేకపోతున్నా. మొహం మొహం మీద ఏమా మాట్లాడట్లా, నేనేం అనట్లా, కానీ నా మనసులో నాకు తెలిసిపోతుంది వాళ్ళంటే నాకు ఇష్టం అనిపించట్లా. అయినా సరే వాళ్ళు ఆ గౌరవిస్తున్నారు నన్ను. మీలో ఎంతమంది అత్తలు అయ్యారు చెప్పండి? కొడుకు పెళ్ళిళ్ళు చేసి అత్తలు ఎంతమంది ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అమ్మో నువ్వు కూడా అత్తవయ్యావా?
కూతురు పెళ్లి చేశారు.
అత్తలు అయ్యారు అయితే సరే. మరి కోడల్ని సిట్టు స్టాండ్ ఆడిచ్చే అత్తలు ఎవరు? దేవుడి సన్నిధిలో ఒప్పుకుంటే మంచిది.
రీసెంట్ మ్యారేజ్ మనకి ఇంకేం కాదు.
ఇంకా లైన్లోకి వెళ్తలేదు.
అదే.
సరే, అయితే చాలా మంది నేను విన్నాను, అత్తలంటే కోడల్ని పీట మీద కూర్చోవాలి, కూర్చొని ఆర్డర్ వేస్తారు. మరి ఇలా ఇవన్నీ నేను ఎప్పుడు వినలేదు, మా ఇళ్లలో మాకు తెలియదు అసలు. మాకు అత్తంటే కోడలంటే వీళ్ళు ఎట్లా ఉండాలి, వాళ్ళు ఎట్లా ఉండాలి, ఈ రూల్స్ మాకు తెలియదు. మాకు టీవీ లేదు, ఏ సినిమాలో చూపిస్తారంట సినిమాలు తెలీదు, సీరియల్లో చూపిస్తారంట అయ్యి తెలీదు. అసలు లోకంలో ఇలా ఉంటదన్న సంగతే మాకు తెలీదు. ఎవరన్నా ఏడుచుకుంటారు, బాధలు చెప్పుకుంటుంటే ఓహో ఇట్లాంటి అత్తగారులు ఉంటారా అనుకున్న, అందరు అత్తలు ఇట్లాగే ఉంటారని మొన్న తెలిసింది నాకు. అలా ఉండొచ్చా? అత్తలు కూడా ఆ కోడల్ని కూతురులాగా చూసుకోవాలి, అల్లుణ్ణి కొడుకులాగా చూసుకోవాలి, మన ఇంట్లో ఒక మనిషిలాగా చూసుకోవాలి. కష్టాలు కొని తెచ్చుకోబాకండి. కూతురులాగా చూసుకుంటే కష్టాలు ఉంటాయా? ఆ మరి కోడలు కూడా అత్తను అమ్మలాగా చూసుకుంటే కష్టాలు ఉంటాయా? మరి కష్టాలు ఎందుకు కొని తెచ్చుకుంటారు? లోకం అంతా ఒకలాగా ఉంటే నా ఇంట్లో లోకం ఉండకూడదు. ఎలా ఉండాలి? వాక్యం ఉండాలి, దేవుని వాక్యానుసారం ఉండాలి. అవునా? ఆ మరి నేను మా అత్తగారిని అట్లాగే సరిగ్గా మనసులో ఇష్టం ఉండేది కాదు. పైకి నేను ఎప్పుడు మా అత్తగారిని నేను ఒక్క మాట కూడా అనలా, కానీ నాకు మనసులో నా మనసులో మాట చెప్తున్నా, మీకు ఇష్టమయ్యేది కాదు. కానీ ఆ తర్వాత దేవుడు నాకు అర్థం చేసేది, ఆ నాకు పొగరని, నాకు గర్వం అని, అందుకే నేను వాళ్ళని ప్రేమించట్లేదని దేవుడు అర్థం చేస్తే అప్పుడు నేను దేవుడి దగ్గర క్షమాపణ అడిగి అప్పటి నుంచి నా మనసులో ఆ కష్టమే పోయింది. దేవుడు తీసేశాడు. వాళ్ళని చూసినా నాకు ఏ కష్టం అనిపించదు అసలు. వాళ్ళు ఎంత బాధ పెట్టినా నాకు బాధ అనిపించదు. బాధ పెట్టర్లే. అప్పుడప్పుడు మా అత్తగారు ఆ ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళినా పని అవదని నన్నే పట్టుకుంటారు మా అత్తగారు. అమ్మ నువ్వే నాకు ఏమైనా చేస్తే అనుకుంటా నా వెనకాల వస్తుంది. కూతుర్లు కూడా నన్ను చూడగానే కూతుర్లు కూడా డౌన్ డూమ్ డూమ్ అంటది. కోడలను చూసుకుంటే ఆమెకు అంత ధైర్యం.
మరి అలాంటి ధైర్యాన్ని ఇవ్వాలా వద్దా? అది నా వల్ల సాధ్యం అవ్వలేదు, కానీ దేవుని వల్ల సాధ్యమైంది. మనం దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు మనకు మంచి మనసుని, మంచి దేవుడు.
ఇస్తాడు.
మంచి అన్నది ఈ లోకంలో ఎక్కడా లేదు. మంచి అన్నది ఎక్కడుంది? దేవునిలోనే ఉంది. నిజమైన ప్రేమ అనేది దేవుని ప్రేమే నిజమైన ప్రేమ. కానీ ఈ లోకంలో ఎవరి మాటలు నమ్మవాకండి.
ఎవరి ప్రేమ?
ప్రేమ ప్రేమ అంటారు, ఉట్టిదే అదంతా. నిజమైన ప్రేమ దేవుని ప్రేమ. దేవుణ్ణి ఎరిగిన వారిగా మనము దేవుణ్ణి ఆ పోలిన వారిగా దేవుని ప్రేమను కొంచెం చూపించగలిగితే అది నిజమైన ప్రేమ, కానీ వేరే ప్రేమ కాదు. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఆ చాలా బలమైనది, మనల్ని బ్రతికించేది, నిజమైన ప్రేమలో మనల్ని నడిపించేది, శత్రువులు కూడా ప్రేమించేది నిజమైన ప్రేమ.
నడిపి ప్రేమ.
మరి ఆ ప్రేమ సిలువలో ఉన్న యేసయ్యకి మాత్రమే సాధ్యమైంది.
యేసయ్య. సాధ్యం.
ఆయన కొట్టేవారిని కూడా ఆయన ప్రేమించాడు.
ప్రేమించాడు.
అందుకనే మన ప్రేమ కావాలి అంటే మనం ఎవరి వైపు చూడాలి?
యేసయ్య.
మరి భార్యాభర్తలు ఇద్దరు నాకు మరి ఏం లేకుండానే ఏం పక్షంగా ఆయనే మాట ఇచ్చాడు, ఆయనే మాట ఇచ్చాడు. ఏమని? పెళ్ళైన తర్వాత మేమిద్దరం వచ్చి మారుమనసు పొందుతాము, ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్తాము అని మాట ఇచ్చాడు. ఆయన అడిగిచ్చాడో లేదో నాకు తెలియదు. ఇప్పుడు మీరే సాక్షి చెప్పండి, నిన్ను అడిగిచ్చాడమ్మా? అవలా. మరి ఇప్పుడు ఏంటి, నువ్వు మీ ఆయన గౌరవించి మీ ఆయన మాట నిజం చేస్తావా? వారం వారం ప్రార్థనకి వెళ్తావా? మీ ఆయన గౌరవించావు కాబట్టి మళ్ళీ ఒకవేళ ఆయనే నేను రా నువ్వు వెళ్ళి అన్నాడు అనుకో, అప్పుడేం చేస్తావు? లేదు లేదు, దేవుడి సన్నిధిలో మన ఇద్దరం మాట ఇచ్చాము, నా నీ మాట గౌరవించి కదా నేను వస్తానన్నాను, నువ్వెట్ట మానేసేస్తావని ఇద్దరు ఇద్దరు కలిసి రావాలి. అవునా? మాట నిలబెడతావు మీ ఆయన మాట? కష్టమే పట్టుకున్నావు నువ్వు. నువ్వు పెళ్ళి అవ్వకుండానే ఆ తరపు నువ్వు మాట ఇస్తే ఆ మాటను గౌరవిస్తుందా లేదా? గౌరవిస్తుంది. మరి మారు మనసు పొందుతానన్నాడు, ఇద్దరు వచ్చి మారు మనసు పొందుతాం అన్నారు, ఆ మాట కూడా గౌరవిస్తావా? అది వెరీ గుడ్. అందరు చప్పట్లు కొట్టండి.
అంటే ఆ పిల్ల రోజు గుడికి వెళ్ళద్దండి.
ఎందుకంటే దేవుణ్ణి
మా ఊళ్ళో ప్రతి ఆదివారం వెళ్తుందండి.
మంచిది, అదే మంచి పిల్లలాగానే ఉంది కాబట్టి మరి దేవుణ్ణి ఆధారం చేసుకుంటేనే మనం మంచోళ్ళలాగా ఉండగలం, లేకపోతే మన వల్ల కాదు.
అవర్
అందుకనే మనం ప్రార్థనకి వెళ్ళాలి, ఆ వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా జీవించాలి.
జీవించాలి.
ఆ మేరకు వాళ్ళిద్దరూ ఆ మాటలకి కట్టుబడి ఉంటేనే ఆ సంసారం హ్యాపీగా సాగుద్ది. అర్థమైందా?
ఆ మేము మేము చర్చికి వెళ్ళము, మేము లేకపోతే ఎట్టు ఉంటాం, అయినా మాది బాగానే ఉందంటే ఆ చిన్న చిన్న కష్టాలు కూడా లేకుండా మనసు నెమ్మదిగా, కష్టాలు ఉన్నా కూడా కష్టాల్లాగా ఫీల్ అవ్వకుండా ఉండగలుగుతాం. దేవుళ్ళో అలాంటి ధైర్యం ఉంటది. మరి దేవుడు వీళ్ళిద్దరిని ప్రేమించి వాళ్ళిద్దరిని జతపరుస్తున్నాడు. వాళ్ళిద్దరూ ముందున్న దినాలలో నా పెళ్లికి వచ్చిన ఆయన ఆ ఎంతమంది పిల్లలు పుట్టాలి, ఎన్నో ఎన్నో కాయలు ఎన్నో పువ్వులు అన్నాడు ఆయన. ఒక పిల్లోడు ఒక పిల్లైనా. కానీ దీవెనలు ఆశీర్వదించే వాళ్ళు ఎట్లా ఆశీర్వదిస్తారు? చాలా ఎక్కువ నూరేళ్ళు వాళ్ళు కలకాలం ఉండి పెళ్లి సంవత్సరం ఇప్పటికే బోల్డంత జీవితం అయ్యింది. ఆ ఇప్పుడు నుంచి మళ్ళీ నూరేళ్ళు వాళ్ళిద్దరు భార్య భర్తలాగా ఉండాలి. ఎందుకంటే ఉన్నతమైనవి మనము దీవిస్తాం. అట్లాగే దేవుడు కూడా ఉన్నతమైన ఉద్దేశాలు కలిగిన వాడుగా ఉన్నాడు. ఉన్నతమైన స్థలంలో మనం నిలబెట్టాలనుకుంటున్నాడు. ఆ కొన్ని ఒడిదుడుకులు అన్నాక వస్తాయి, కానీ వాటిలన్నింటినీ సర్దుకుపోయి ఆ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకి పోవాలి. సంసారాన్ని మంచిగా చేసుకోవాలి. జ్ఞానం కలిగిన స్త్రీగా మనం ఉండాలి. మన పెళ్లికి వచ్చినప్పుడల్లా మనం కూడా చాలా విషయాలు నేర్చుకోవాలి. పెళ్లిలో చాలా మంది ఏదో వెళ్ళామా, పట్టుచీర కట్టుకొని వెళ్ళామా, భోజనం చేసామా, వచ్చామా అనుకుంటారు. కానీ నాలుగు మంచి ముక్కలు భార్యాభర్తలకు చెప్తారుగా సూచనలు, వాటిని జాగ్రత్తగా వినాలి. సరేనా? సరే. కృప కృప వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు పాస్టర్ గారు. మైక్ లేదుగా, కరెంట్ లేదు.
పరిశుద్ధుడా, ఘనుడా, గొప్ప తండ్రి, ఈ సమయంలో ప్రభా దైవజనురాలు ప్రభా ఎంతో విలువైన మాటలు, శ్రేష్టమైన మాటలు, వెలకట్టలేని మాటలు, నీ మాటలు దేవా మా యొక్క జీవితంలో ఉపయోగపడటానికి ప్రభా కుటుంబ జీవితంలో మెలకువ కలిగి, జ్ఞానం కలిగి మేలుగా భార్య జీవించడానికి ప్రభా అట్టి దేవా మారు మనసు అనుభవం కూడా కుటుంబానికి దయచేయండి అయ్యా. దేవా బిడ్డలు దేవా ఆశించిన రీతిగా నీ యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు ప్రభా ఈ యొక్క దేవ బిడ్డల పట్ల మీరు నెరవేర్పు దయచేయమని యేసయ్య శక్తి కలిగిన నామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.